హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకైనా సరే చాలా బాగుంటుంది. ముందుగా నేను ఈ విధంగా ఒక కప్పు పచ్చి బఠానీని తీసుకున్నాను. ఈ బఠానీని ఒక మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి 3 పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకొని కొంచెం కోర్స్గా నేను పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మెత్తటి పేస్ట్ లాగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. అంటే నేను ఇక్కడ 2 ఉల్లిపాయలని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా క్యాబేజ్ తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే లాస్ట్లో ఇందులోకి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒక అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, సూజీని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి అన్నీ కలిసేలాగా ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్సే వేసుకోవాలని ఏం లేదండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా సరే సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దోసపిండి బ్యాటర్ కంటే కొంచెం తిక్కగా కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇక్కడ 3/4 కప్ వరకు వాటర్ అనేవి పట్టాయి. వాటర్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకేసారి యాడ్ చేసుకోవడం వల్ల లూజ్ అయిపోతుంది. మనం ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా వాటర్ అనేవి నాకు కొంచెం మిగిలాయి. వీటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకని లాస్ట్లో సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకొని మూతను పెట్టుకొని ఒక 10 నిమిషాలైనా సరే పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా 10 నిమిషాల తర్వాత నాకు కొంచెం గట్టిగా అనిపించి వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక పొంగనాల ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ప్యాన్ని హీట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను మొత్తానికి గాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ బ్యాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మరీ ఫుల్గా అయితే యాడ్ చేయొద్దు. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పొంగనాలు అనేవి పెద్దగా పొంగవు, ఎందుకంటే మనం ఇక్కడ ఎటువంటి బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడాని కానీ యాడ్ చేసుకోలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక చిటికెడు యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఈ విధంగా ఈ పొంగనాల గుంతల్లో ఈ పిండి అంతా యాడ్ చేసుకొని పైనుంచి లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను.
అవసరం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేకపోతే యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు పైనుంచి మూతను పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకొని మూతను పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీగా కూడా ఉంటాయి. చాలా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న రెసిపీని మనం బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్గా కానీ, డిన్నర్గా కానీ ఎప్పుడైనా సరే ట్రై చేయొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీగా కూడా ఉంటుంది. చూసారు కదా, రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. ఈ విధంగా పొంగనాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ నేను మిగిలిన బ్యాటర్తో దోశలాగా కూడా ప్రిపేర్ చేసుకున్నాను చూడండి, కొంచెం తిక్కుగా. చూసారు కదా, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండేటువంటి ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చిన చట్నీతో కానీ పచ్చడితో కానీ సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching.